హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ దీపావళి పండుగకి మంచి రుచికరమైన సాబుదానా లడ్డు తయారు చేసుకుందాము. బూందీ పట్టే పని లేకుండా ఎప్పుడు ఒకే రకమైన లడ్డు కాకుండా ఈసారి కొంచెం కొత్తగా సాబుదానాతోటి లడ్డు తయారు చేసుకోర్రి. ఇది మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ దీపావళి పండుగకి ఈ సాబుదానా లడ్డు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ సాబుదానాతో లడ్డు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెతోటి 2 గిన్నెల సాబుదానా గింజలు తీసుకున్నా. అయితే ఈ సాబుదానా గింజలు కొన్ని చిన్నగా ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయి. నేను ఇక్కడ చిన్న సైజు సాబుదానాను తీసుకున్నా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్లు పోసుకొని ఈ సాబుదానా గింజలను మంచి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ సాబుదానా కడిగినాక ఈ సాబుదానా గింజలు మునిగేటట్టు కొన్ని నీళ్లు పోసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక మనము సాబుదానా నానబెట్టుకొని 2 గంటలైంది. ఇక ఇప్పుడు సాబుదానా నానిందో లేదో చూసుకుందాము. వేళ్ళతోటి ఇట్లా సాబుదానా అవుతుంటే వీడియోలో చూపిస్తున్నట్లు అట్లా పిండిలాగా కావాలి. మనకైతే ఇక్కడ సాబుదానా మంచిగా నానింది. ఇక పక్క పెట్టుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 4-5 చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఇక నెయ్యి కరిగినాక మనం నానబెట్టుకున్న సాబుదానాలకి వెళ్ళి నీళ్లు పారబోసుకొని ఈ సాబుదానాను ఈ కడాయిలో వేసుకొని మామూలు మంట మీద నెయ్యిలో మంచిగా వేగనీయాలి. చూస్తున్నారు వీడియోలో ఊకే కలుపుకుంటా మాడిపోకుండా ఈ సాబుదానా అనేది కొంచెం దగ్గరకు వచ్చేదాకా నెయ్యిలో మంచిగా వేగనీయాలి. ఇక సాబుదానా కొంచెం దగ్గరికి వచ్చినాక ఇప్పుడు దీంట్లో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. నేను 2 కప్పుల సాబుదానా తీసుకున్నా కదా, అందుకని ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నా. ఒకవేళ మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం చక్కెర ఎక్కువ తీసుకోర్రి. ఈ సాబుదానాలో చక్కెర మంచిగా కరిగిపోయేటట్టు ఊకే కలుపుకుంటా మామూలు మంట మీద మంచిగా వేగనీయాలి. ఇక చక్కెర సాబుదానా మంచిగా కరిగినాక ఇప్పుడు దీంట్లో మీకు నచ్చిన ఏదైనా ఫుడ్ కలర్ వేసుకోర్రి. ఇక ఫుడ్ కలర్ వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు నెయ్యిలో వేగనీయాలి. ఇక కొంచెంసేపు వేగినాక ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని యాలకుల పొడి కూడా ఈ సాబుదానాతో మంచిగా కలిసిపోయేదాకా మంచిగా కలుపుకుంటా అట్లనే వేగనీయాలి. ఇక సాబుదానా మంచిగా వేగి కొంచెం దగ్గరికి వచ్చినాక స్టవ్ బంద్ చేసుకొని దించి కొద్దిసేపు చల్లారినాక ఇప్పుడు దీని మీద కొన్ని కర్బూజా గింజలు వేసుకొని ఈ కర్బూజా గింజలు కూడా సాబుదానాలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లోకి వెళ్ళి కొంచెం సాబుదానా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా లడ్డూలాగా తయారు చేసుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో బూందీ పట్టే పని లేకుండా మంచి రుచికరమైన sabudana laddu తయారైపోయింది. చూస్తారు కదా సాబుదాన లడ్డు ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ దీపాల పండుగకి సాబుదాన లడ్డు తయారు చేసుకోర్రి. మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.